నమస్కారం. KARINGULA YADAGIRI రాజయోగి నా అభిమానులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కార్తీక పౌర్ణమి, కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, paduri రామసుందర్ రెడ్డి గారు పోయిన నెల పదో తారీఖు స్వర్గస్థులైనారు. చాలా మంచి మనిషి, ఎందరినో ప్రేమించి ఆదరించి ఆయన మార్గదర్శకంలో అన్నం పెట్టి మంచి నడవడికతోటి ఆ వైకుంఠవాసాన్ని చేరుకున్నారు. వారికి ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన మీద నేను ఒక చిన్న పాట రాసిన. ఆ పాటను paduri రామసుందర్ రెడ్డి గారు అంకితం చేస్తూ వీరభోగ వసంతరాయలు పాదాలకు ఈ పాటను అంకితం చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓ రామసక్కని రామసుందర రెడ్డి, కానరాని లోకాలకు వెళ్ళిపోయావా, ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నావా. ఓ రామసక్కని రామసుందర రెడ్డి, పాదూరి వంశరత్నానివి, మీ అమ్మ నాన్నల ముద్దు బిడ్డవి. పాదూరి వంశరత్నానివి, మీ అమ్మ నాన్నల ముద్దు బిడ్డవి, కరుణమ్మ ప్రియవల్లభుడివి. ఓ రామసక్కని రామసుందర రెడ్డి, కనరాని లోకాలకు వెళ్ళిపోయావా, ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నావా. మెరుపుల్లో నువ్వు మెరుపువైనవో, మా పచ్చని పైరుల్లో చిగురువై చిగురిస్తావో. మెరుపుల్లో నీవు మెరుపువైనవో, మా పచ్చని పైరుల్లో చిగురువై చిగురిస్తావో. ఉదయించే సూర్యుడివై మళ్ళీ జన్మిస్తావు, మళ్ళీ మళ్ళీ జన్మిస్తావు. ఓ రామసక్కని రామసుందర రెడ్డి, కానరాని లోకాలకు వెళ్ళిపోయావా, ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నావా.
Paduri వంశాన జన్మించావు, పుణ్య దంపతులు అమ్మా నాన్నలు ముద్దు బిడ్డవు, విప్లవ యోధురాలు మల్లు స్వరాజ్యం ముద్దుల బిడ్డను కరుణను పెళ్లి ఆడినవయ్యా. పాదూరి వంశాన జన్మించావు, పుణ్య దంపతుల అమ్మ నాన్నల ముద్దు బిడ్డవు, విప్లవ యోధురాలు మల్లు స్వరాజ్యం ముద్దుల బిడ్డ కరుణను పెళ్లి ఆడినవయ్యా. మంచి మనసున్న పిల్లల కన్నావయ్యా, మంచి మనసున్న పిల్లల కన్నావయ్యా. ఓ రామ సక్కని రామసుందర రెడ్డి, కానరాని లోకాలకు వెళ్ళిపోయావా, ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నావా. పేదలెందరినో ఆదరించావు, బంధుమిత్రులను ప్రేమించావు, సాయమని వచ్చినోలను ఆదరించినావయ్యా. మనుషులలో మీరు మహనీయుడైనావు, మా అందరి మార్గదర్శివైనావు. పేదలెందరినో ఆదరించావు, బంధుమిత్రులను ప్రేమించావు, సాయమని వచ్చినోళ్లను ఆదరించినావు. మనుషులల్లో మీరు మహనీయుడైనారు, మా అందరి మార్గదర్శులైనారు. ఓ రామసక్కని రామసుందర రెడ్డి, కానరాని లోకాలకు వెళ్ళిపోయావా, ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నావా. అమ్మ నాన్న పేరును నిలిపి వంశకీర్తిని పెంచావు, అందరి వాడివైనావు అందకుండా పోయావు. కలకాలం నిలిచేను మీ జ్ఞాపకాలు, మళ్ళీ జన్మించి రావాలి పసిపాపవై, మా ఇంటి దీపమై మా యువరాజువై, మళ్ళీ జన్మించి రావాలి పసిపాపవై, మా ఇంటి దీపమై మా యువరాజువై. ఓ రామసక్కని రామసుందర రెడ్డి, కానరాని లోకాలకు వెళ్ళిపోయావా, ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నావా.
మెరుపుల్లో నువ్వు మెరుపువైనవో, మా పచ్చని పైరులలోన చిగురువై చిగురిస్తావో, ఉదయించే సూర్యుడివై మళ్ళీ జన్మిస్తావు, మళ్ళీ మళ్ళీ జన్మిస్తావు. ఆంజనేయుని గుడి కట్టించి రామనామం జపించావు, దాతవై ఎందరినో ఆదరించినావు, గుడులు గోపురాలెన్నో కట్టినావయ్యా, ఆ స్వర్గలోకంలో నీ ఉంటవయ్యా, ఆ స్వర్గలోకంలో నీ ఉంటవయ్యా. ఓ రామసక్కని రామసుందర రెడ్డి, కానరాని లోకాలకు వెళ్ళిపోయావా, ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నావా. యాదగిరి రాజయోగి రాసిపాడెరా వీరభోగ వసంతరాయుల పాదాల కంకితం. ఇది paduri రామసుందర్ రెడ్డి గారి జ్ఞాపకాలలో ఆయన మీద చిన్న పాటను రాశాము. ఈ పాటను ఆదరించి ప్రేమించండి. రామసుందర్ రెడ్డి గారు ఈ లోకం చేరుకున్న ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి, వైకుంఠవాసం చేరాలని చెప్పేసి ఆ లక్ష్మీనరసింహస్వామి వీరభోగ వసంతరాయులను ప్రార్థిస్తూ మీ యాదగిరి రాజయోగి.